రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి karimnagar జిల్లా ఇన్ఛార్జి తుమ్మల నాగేశ్వరరావు మంత్రి పొన్నం ప్రభాకర్కు karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. మండలంలోని నుస్తుల్లపూర్లో భారీ గజమాల వేసి స్వాగతం పలికారు. అక్కడి నుంచి అలుగునూరుకు చేరుకోగానే స్థానిక డివిజన్ అధ్యక్షులు తమ్మనవేని రమేష్ యాదవ్ ఆధ్వర్యంలో స్వాగతం పలికారు. చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన స్థానిక రైతులతో మాట్లాడారు. రైతు బంధు అకౌంట్లో జమ అయిందా అంటూ రైతులతో ముచ్చటించారు. అక్కడి నుంచి karimnagarకు చేరుకున్నారు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బండారి రమేష్, నాయకులు తుమ్మలపల్లి శ్రీనివాసరావు, మాజీ ఎంపీటీసీ కొత్త తిరుపతి రెడ్డి, బూదారపు శ్రీనివాస్, పిసిసి కార్యాలయ ఇన్ఛార్జి గోపు మల్లారెడ్డి, డివిజన్ అధ్యక్షులు తమ్మనవేణి రమేష్ యాదవ్, జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు కాల్వ స్వప్న మల్లేశం, అశోక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.